పోతున్నామండి, పోతున్నాము బాలరాముని చూడడానికి. పోతున్నామండి, పోతున్నాము బాలరాముని చూడడానికి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్,
జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ముందుగా అయోధ్య రామ మందిరానికి వెళ్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అంటే ఇన్ని సంవత్సరాల తర్వాత అయోధ్య రామ మందిరాన్ని ప్రకటించి మరి మోదీ గారు చాలా కృతజ్ఞత తెలిపిండ్రు. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అయోధ్య రామ మందిరానికి కల్పించినటువంటి అవకాశాలను మనస్ఫూర్తిగా భావించి వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరికి కూడా చాలా సౌకర్యాలు కల్పించి అందరినీ రామ మందిరానికి పంపించడం మాకు చాలా సంతోషంగా ఉంది.
జై శ్రీరామ్ అండి. అసలు నిజంగా ఇంతటి భాగ్యాన్ని కలిగించిన మోదీ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నామండి. ఎందుకంటే మా తరంలో ఈ కళ నెరవేరడం అంటే 500 సంవత్సరాల కళ ఈ రోజు నెరవేరడం అంటే అసలు మామూలు మాట కాదండి. హిందూ ధర్మంలో పుట్టడమే మేము చేసుకున్న భాగ్యంగా భావిస్తున్నాను నేనైతే. ఎందుకంటే ఇట్లా ఏడుపు వచ్చేస్తుందండి అసలు ఈ అయోధ్య గురించి తలుచుకుంటేనే ఇట్లా ఒళ్ళంతా పులకరించిపోతుంది మాకు. ఇంతటి భాగ్యాన్ని, ఇంతటి సదావకాశాన్ని కలిగించిన మోదీ గారికి చాలా చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి నేను. అట్లాగే ఈ హైదరాబాద్ నుంచి వెళ్ళడం అసలు చాలా ఆనందంగా ఉంది మాకు. మేము అందరం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. మహిళలందరం బయలుదేరి వెళ్తున్నాము. మేము ఇల్లు వాకిలు కూడా మర్చిపోయామండి. శ్రీరామ జపంలోనే మేము బయలుదేరుతున్నాం. ఆయననే కనిపిస్తున్నాడు మాకు, ఆయననే చూసినట్లు అనిపిస్తుంది మాకు. మోదీ వస్తుంటే మాకు మోదీ గారిని చూసినట్లు అనిపిస్తలేదు, ఒక రాముడు నడిచి వస్తున్నట్లు భావన కలుగుతుంది మాకు. జై శ్రీరామ్ అండి.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ఆస్థా రైలు ఇవాళ అయోధ్యకు బయలుదేరుతున్నది. ఈరోజు రామభక్తులందరూ కూడా అయోధ్యలో ఉన్నటువంటి బాలరాముని దర్శించుకోవడానికి ఈరోజు మొట్టమొదటి రైలు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి బయలుదేరుతున్నది. ఇలా ఉన్నటువంటి ఈ భక్తుల జనసందోహం అంతా చూస్తున్నారు. కాబట్టి ఈ రైల్వే స్టేషన్ నుంచి ఇవాళ ఇది వెళ్తూ రేపు కాజీపేట నుంచి అక్కడి నుంచి బయలుదేరుతుంది ఇంకొకటి. ఇలా ఈ నెల మొత్తంగా 32 రైళ్లు ఈ సికింద్రాబాద్ రైలు నుంచి ఒక 16, కాజీపేట నుంచి ఒక 16 రైళ్లు బయలుదేరితే ఇవన్నీ రామభక్తుల కోసము ఏర్పాటు చేసినటువంటి స్పెషల్ ట్రైన్స్. ఈ భారతదేశంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గత 500 సంవత్సరాలుగా హిందువులు ఏదైతే బాధపడుతున్నారో, ఎవరినైతే నిర్లక్ష్యం చేసిన ఆ రామచంద్ర మహాప్రభుని తీసుకొచ్చి తిరిగి మరి పునఃప్రతిష్టాపన చేసి ఇవాళ అయోధ్యలో బాలరాముని ప్రతిష్ఠించారు. కాబట్టి ప్రజలందరూ ఆయన దర్శనార్థం వెళ్తున్నారు. కాబట్టి ఆ శ్రీరామచంద్ర మహాప్రభు చేసినటువంటి ఈ రాజ్యంలో మనము ఈ సమయంలో ఈ తరంలో మనం పుట్టడం అనేది మన అదృష్టం, కల్లారా చూసే యోగ్యం ఉంది. కాబట్టి అందరూ కూడా రానున్న రోజుల్లో రామభక్తులందరూ కూడా అయోధ్యను సందర్శించుకోవాలని కోరుకుంటున్నాం.